నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి ఆధ్యాత్మిక పరంగా మనకున్న ఎన్నో సమస్యల గురించి ఒక పరిష్కారం అనేది ఆయన గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా చూసేయండి. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ.
గురుగారు, 20 ఫిబ్రవరి కాలాష్టమి వచ్చింది. మరి కాలాష్టమి అంటే అసలు ఏంటి, దాని పూర్తి వివరణ కథతో పాటుగా అసలు కాలాష్టమి రోజున అంటే ఒక విగ్రహాన్ని పూజించడం మంచిదా, లేకుంటే కాలాష్టమి అంటే మనకి ఎదురుగా కనిపించే దేవుణ్ణి పూజించడం మంచిదంటారా? అసలు ఏ విధంగా చేయాలంటారు?
రైట్. ఇక్కడ కాలాష్టమి అనేది పూర్తిగా చెప్పాలంటే గనక కాలభైరవాష్టమిగా చెప్పాల్సొస్తుందనమాట. అంటే ఏ ప్రతి నెలలో కూడా మనకి ఇలా మొత్తం మనకి వినాయకుడి కోసం అయితే గనక సంకష్టార చతుర్దశి అని ఉంది.
అవును.
అలాగే దుర్గాష్టమి కూడా ఉంది. మాస దుర్గాష్టమి అని ఉంది.
ఉమ్.
మాస స్కంద షష్ఠి అని కూడా ఉంది.
ఉమ్.
అలాగే మాస కాలాష్టమి కూడా ఉంది. అంటే ఇక్కడ ఈ కాలాష్టమి వరకు ఏంటంటే కాలభైరవుడిని పూజించడం అన్నమాట. అంటే అమావాస్యన ముందు వచ్చే ఏదైతే అష్టమి ఉంటుందో ఆ అష్టమి శివుడికి చాలా ప్రీతికరం.
ఉమ్.
అంటే అమావాస్య ముందు వచ్చే చతుర్దశి కూడా చాలా ఇష్టం ఆయనకి.
హుహుహు.
అందుకే ఆ రోజే మనం మహాశివరాత్రి అంటే ఇప్పుడు మహాశివరాత్రి అన్నది ఇప్పుడు ఓకే.
ఉమ్. ఉమ్.
కానీ మాస శివరాత్రి కూడా అదే రోజు చేస్తాం ప్రతి నెలలో.
ఉమ్.
అంటే వినాయకుడికి నెలలో ఒక రోజు ఉంది, దుర్గాదేవికి ఒక రోజు ఉంది, తర్వాత వచ్చేప్పటికి సుబ్రహ్మణ్యుడికి ఒక రోజు ఉంది, శివుడికి ఒక రోజు ఉంది.
ఉమ్. ఉమ్.
సో ఇలా ఈ ప్రతి నెలలో కూడా ఇవి అయితే కంపల్సరీ వస్తాయి.
ఓకే. ఆ.
అలాగా ఈ కాలభైరవుడిని పూజించడం అనేది కూడా అలాగే రావటం. అంటే శివుడి యొక్క మరొక రూపమే కాలభైరవుడు.
అవును, కాలభైరవుడు.
ఇది గతంలో కూడా మనం కొన్ని కాలభైరవుడి మీద వీడియోలు చేయటం అనేది అయింది. కాకపోతే ఇక్కడ ఏంటంటే శనివారం కాలభైరవ అష్టమి వచ్చినప్పుడు అది మరింత ప్రాధాన్యత సాధిస్తుంది.
ఉమ్.
కానీ ఈసారి వచ్చింది గురువారం వచ్చింది మనకి ఈ కాలభైరవ అష్టమి. అంటే 20వ తారీఖు గురువారం కదా.
ఉమ్.
సో 20వ తారీఖు కాలభైరవ అష్టమి కదా. ఈ 20వ తారీఖు కాలభైరవ గురువారంతో వచ్చింది కాబట్టి ఇక్కడ మనకి ఉపయోగం ఏంటి అంటే కనుక ఈ గురువారం కాలభైరవ అష్టమి అంటే ఇప్పుడు మనకి ఏంటంటే ఇంచుమించుగా అష్టభైరవులను ముఖ్యంగా ప్రాధాన్యత ఉన్నవాళ్ళు, అష్టాంగ భైరవ అని, రురు భైరవ అని, ఇలా స్వర్ణాకర్షణ భైరవ అని, ఇలా మొత్తం మీద ఇంచుమించుగా 8 రకాల భైరవులు బాగా ప్రాధాన్యత అనేది ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఈరోజు మనం చెప్పబోయే రెమెడీ ఏంటంటే కనుక ఇది గురువారం నాడు వచ్చింది కాబట్టి బంగారం అంటే ఎవరికైతే బంగారం నిలుపుకోలేకపోతున్నారు, లేదా బంగారం కొందామని ఎంత ప్రయత్నించినా కొనలేకపోతున్నారు, సో ఈ బంగారంతో ముడిపడి ఏదైనా సరే, అంటే తాకట్లో ఉన్న బంగారం వదిలించుకోవాలన్నా, విడిపించుకోవాలన్నా, లేదు మనం బంగారం ఎప్పుడు నాకు పలానా బ్రాస్లెట్ పెట్టుకోవాలనో, పలానా ఉంగరం పెట్టుకోవాలనో ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కానీ ఆ కోరిక ఎప్పుడు తీరదు.
అవును.
సో అలా ఏదైనా సరే బంగారంతో ముడిపడి మీకు ఏ కోరిక తీరకపోయినా ఈరోజు ఆ రకంగా బంగార సాధన కోసం ఆ కాలభైరవుని పూజించడం అనేది చెప్తున్నాను అనమాట.
హ్మ్.
సో మనం గతంలో చేసినవి కూడా ఒక్కొక్క కష్టానికి ఒక్కొక్క రకంగా ఈ కాలభైరవుడు ఆ రోజు ఉండే ప్రాధాన్యత బట్టి. అయితే ఈ రోజు వచ్చింది గురువారం కాబట్టి ఇది గురువుడు దానికి పాలన. సో ఏదైనా సరే రవి గురువులు ఇద్దరు కూడా బంగారానికి ఎక్కువ ప్రాతినిధ్యం వహించడం అనేది ఉంటుంది.
హ్మ్.
సో ఇది గురువారంతో వచ్చింది కాబట్టి మరింత ప్రాధాన్యత అనేది కూడా ఉంటుంది. అందుకే ఆయన యొక్క ఏమంటాం, ఆయన యొక్క జాతిరత్నం ఏదైతే ఉంటుందో గురుడికి, ఆ జాతిరత్నంలో కూడా మొదట కనకమే ఉంటుంది, బంగారం అంటే కనక పుష్య రాగం.
హ్మ్. ఓకే.
సో ఈ కనక పుష్య రాగం అనేది గురుడికి పెడతాం, అందులోని కనకం అంటేనే బంగారం.
అవును.
సో అందుకని ఈ రోజు ఏంటంటే మనము పాత రోజుల్లో అంటే చాలా సంవత్సరాల కింద సాధకులు ఎక్కువ ఉండేవాళ్ళు కదా. ఇప్పుడు నేను చెప్పిన ఏదైతే ఒక మంత్రం ఉందో ఆ మంత్రం ద్వారానే అప్పుడు వాళ్ళు ఏమంటాం మామూలు ఇనప కడ్డీని కూడా బంగారంగా మార్చగలిగేవాళ్ళు ఆ సాధనతో.
ఆహాహా! ఆ!
అంత పవర్ఫుల్ అనమాట. అలాంటి తంత్ర సాధనలు మనం కొన్ని వందల సంవత్సరాల కింద చూస్తే కనుక చాలా ఎక్కువ ఉండేవి.
హ్మ్.
అదే ఇప్పుడు అంత సాధన చేయడానికి అవకాశం ఉండదు, అంత తేలికగా కూడా సాధనలు ఫలించవు.
అవును.
అంటే ఆ స్థాయిలో చేయాలంటే మామూలుగా కాదు నేను చెప్పేది. అలాంటి ఏదైనా సరే విస్తృతమైన సాధనలు చేయాలి అంటే ఇప్పుడు పెద్ద అనువుగా ఉండదు. కొన్ని కొన్ని సాధనలు చేస్తే మనకి సాక్షాత్ ఆ దేవతలు వచ్చి వరాలు అందించడం ఇలాంటివి ఎన్నో ఉన్నాయి మనకి.
హ్మ్.
కానీ ఇప్పుడు మనకి ఏంటంటే ఇవాళ మనం చెప్పేది ఏంటంటే కనుక బంగారం అనే దాన్ని ఎలా నిలుపుకోవాలి, ఎలా దాన్ని ఆకర్షింపజేసుకోవాలి, దానికోసం అనేది మనం చెప్పడం అనేది ఉందన్నమాట. సో ఈరోజు ఏం చేయాలి అంటే కనుక ఏదైనా సరే పసుపు రంగు వస్త్రాలు ఉంటే పసుపు రంగు వస్త్రం కట్టుకోవటం.
హ్మ్.
ఒకవేళ కనీసం మనం కూర్చునే పీట మీదైనా సరే ఒక పసుపు వస్త్రాన్ని పరుచుకోవటం.
హుహు.
అంటే పూర్తి స్థాయిలో పసుపు వస్త్రాలు మనకి లేవనుకోండి, కనీసం ఒక జాకెట్ ముక్క ఏదైనా సరే పసుపు రంగు ఉంది,
హ్మ్. ఒకవేళ గురువుగారు, ఒకవేళ మనకి దానికి కూడా అందుబాటులో లేవు పసుపు రంగుతో కూడినవి ఏవి కూడా అనుకుంటే, తెల్ల రంగు పంచ ఏదైనా ఉంటే దాన్ని పసుపు రంగులో ముంచి తీసుకోవచ్చంటారా?
దాన్ని పసుపులో ముంచి కూడా చేయొచ్చు, తప్పకుండా చేయొచ్చు, అలా ఖచ్చితంగా చేయొచ్చు.
ఓకే. ఆ! హ్మ్.
సో అలా తెలుపు రంగు దాంట్లో పసుపు మీరు చెప్పినట్టు పసుపు నీళ్ళలో ముంచి ఆ రకంగా కూడా చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
లేదా దానికి పసుపు అద్దినా కూడా <coughs> మంచి జరగటం అనేది ఉంటుంది.
ఓకే.
సో అలాగైనా పనికొస్తుంది. కానీ పసుపు అనేది ఇవాళ మంచిది ఖచ్చితంగా అనేది ఉండాలి.
పసుపు అనేది ఉండాలి ఖచ్చితంగా అంటారు. హ్మ్.
తర్వాత దీనికి సాధన ఏంటి అంటే గనక ఒక 27 పసుపు కొమ్ములు ఉండాలి.
హ్మ్.
ఈ 27 పసుపు కొమ్ములని ఇలా తిప్పుతూ, అంటే మనం ఏదైతే ఒక మాల ఉంటుందో అది ఇవాళ పసుపు కొమ్ముల మాల అనమాట.
హుహుహు.
సో అలా 27 పసుపు కొమ్ముల్ని ఒక మాలలా చేసుకోవాలి.
ఎందుకని 27 ఉండాలి ఖచ్చితంగా?
అంటే ఏదైనా సరే మనకి మాలలోకి వచ్చేప్పటికి ఏంటంటే ఎప్పుడైనా సరే ఉంటే 27 లేదా 54 లేదంటే 108.
అవును. ఆ!
సో దీన్ని పావుమాల అంటాం. దాన్ని 154 అనేది అర్ధమాల అంటాం.
హ్మ్. హ్మ్.
అది 108 అనేది పూర్తి మాల అంటాం.
హ్మ్.
సో అందుకని ఇక్కడ ఇప్పుడు మనకి ఓపిక ఉంది. ఇప్పుడు దాన్ని ఇదే మాలని 4 సార్లు తిప్పగలిగామనుకోండి 108 అవుతుంది.
అవును.
2 సార్లు తిప్పగలిగామనుకోండి 54 అవుతుంది.
హ్మ్.
సో అలా మీ ఓపిక. సో కనీసంలో కనీసం 27 సార్లు అనేది 108 ఇంకా శ్రేయస్కరం.
హ్మ్. ఓకే.
కానీ 27 పసుపు కొమ్ములు ఉంటే చాలు. ఇంకా ఎన్నిసార్లు చేస్తారనేది మీ ఇష్టం.
హ్మ్.
అది ఖచ్చితంగా ఈరోజు మనం చేయాలి. చేసేప్పుడు ఏం చేయాలి అంటే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రం ఏదైతే ఉంటుందో దాన్ని ఒకసారి అంటాం, ఒక పసుపు కొమ్ము తిప్పడం, రెండోసారి అంటాం, రెండో పసుపు కొమ్మని తిప్పడం, మూడోసారి అంటాం, మూడో పసుపు కొమ్మని తిప్పడం కదా.
హ్మ్.
అది ఓం ఊం అంటే యారాల వాళ్ళ హా, ఊం జూం బం స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమః.
హ్మ్.
ఓం ఊం జూం బం స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమః.
హ్మ్.
ఇలా 108 సార్లు చేయాలి.
హ్మ్.
చేసి ఆ రోజు కేసరి, ఉత్తి కేసరి కాకుండా దాంట్లో కొద్దిగా మిరియపు పొడి కానీ ఘాటుగా ఉండేది ఏదైనా సరే కొంత పొడిని కలిపి చేయాలన్నమాట ఆ ప్రసాదాన్ని.
హ్మ్. హుహుహు. ఎందుకని మిరియాలేయమన్నారు?
అంటే ఇక్కడ కాలభైరవుడికి ఎప్పుడు కూడా కొద్దిగా ఉగ్రం ఉండాలి, అంటే కొద్దిగా ఘాటు ఉండాలి.
హుహు. హ్మ్.
ఇక్కడ మామూలు గురుడి కోసం ఏంటంటే కేసరి అనేది ఉండాలి.
హ్మ్.
అంటే సాత్వికం ఒకటి, తామసికం, తామసికానికి ఒకటి, సాత్వికానికి ఒకటి, తామసికానికి ఒకటి.
ఓకే. వారి కోసం ఒకటి, వీరి కోసం ఒకటి 2. హ్మ్. ఓకే.
సో అందుకని ఆ రకంగా కాలభైరవుడికి మనం చేయాలి. ఇక అనుకోకుండా మన ఇళ్ళ దగ్గర ఎక్కడైనా గనక నల్ల కుక్కలు ఉంటే వాటికి ఈరోజు మనం మినపగారెలు పెట్టగలిగితే చాలా మంచిది, ఇంకా తొందరగా ఫలించడానికి ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆహాహాహా! హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు మనం ఏంటంటే ఇందాక మనం చెప్పుకున్నాం, ఇప్పుడు ఈ కాలభైరవాష్టమి అనేది మనకి గురువారం నాడు వచ్చింది.
అవును.
సో ఈ గురువారం నాడు మొదలుపెట్టి మొదటిసారి మొదలెట్టేప్పుడు మొదలెట్టి తర్వాత ప్రతి నెల వచ్చే ఏదైతే అష్టమి ఉంటుంది, ఇదే కాలభైరవాష్టమి అంటే కాలభైరవాష్టమి మీకు ఎప్పుడైనా సరే మాసాష్టమి అంటే ఎప్పుడైనా సరే బహుళాష్టమి, అంటే శుక్లాష్టమి కాదు బహుళాష్టమి, అదే గుర్తు.
హ్మ్. హ్మ్.
ప్రతి నెలకు ఒకటి వస్తుంది. మొదటిసారి మటుకు గురువారం వచ్చింది కాబట్టి ఇక్కడి నుంచి మీరు ప్రతి అష్టమికి కూడా అలా 6 సార్లు చేయాలి. అంటే 6 కాలభైరవ అష్టమి వృత్తి రోజులు మీరేం చేయక్కర్లేదు. మీకు ఒప్పుకుంటే ఆ మంత్రాన్ని చదువుకుంటే చదువుకోండి మీ శక్తి అనుసారం. అంతేకాని ఇలా పూజలాగా ఏమీ అవసరం లేదు ఇంకా. కానీ అలా ఒక 6 సార్లు చేయండి, 6 కాలభైరవ అష్టములు. దాన్ని కాలాష్టమి అంటాం. అది మీకు ఏ పంచాంగంలో అయినా సరే, ఏ క్యాలెండర్లో అయినా సరే కనపడుతుంది. లేదు మీకు బండ గుర్తు ఏంటి అంటే కనుక బహుళ అష్టమి నాడే కాలభైరవాష్టమి అంటాం. ప్రతి నెల బహుళ అష్టమి ఏదైతే ఉంటుందో, అంటే పౌర్ణమి వెళ్ళిపోయాక వచ్చే అష్టమి ఏదైతే ఉంటుందో అది బహుళ అష్టమి.
చాలా
కనుక ఏంటండి, సో ఆ రకంగా కనుక చేసినట్టయితే ఖచ్చితంగా లాభం.